అంతరిక్ష రోబోలు మూడో భాగం. అంతరిక్ష పరిశోధన కేంద్రాల సభ. జనవరి ఇరవైఐదు. అటు నాసావాళ్లు రాకెట్ తయారు చేసే పనులు వేగంగా నడుస్తున్నాయి. ప్రపంచంలో ఉన్న ఎనభై స్పేస్ స్టేషన్స్ చైర్మెన్స్ అందరూ జపాన్లో నారాయిజోకు అనే గ్రామంలో ఎవరికి తెలియకుండా అండర్ గ్రౌండ్లో సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. అమెరికా అధ్యక్షుడు కూడా సమావేశంలో పాల్గొన్నాడు. ఆ సమావేశం జరుగుతున్నట్టు బయట ప్రపంచానికి తెలియదు. నాసా చైర్మన్ నిలబడి, మనమందరం ఇక్కడ కలుసుకోవటం సంతోషంగా ఉంది. ఇలా ప్రపంచ స్పేస్ చైర్మెన్స్ అందరిక్కడే ఉన్నారు. మీ అందరికీ ఒక చేదు వార్త, మన భూమి అంతమబోతుంది అని అన్నాడు. నాసా చైర్మన్ మాటలు విని అక్కడే ఉన్న అమెరికా అధ్యక్షుడు మరియు మిగతా చైర్మెన్స్ అందరూ భయపడుతున్నారు. జపాన్ అంతరిక్ష పరిశోధన కేంద్రం అయిన కిబో చైర్మన్ నిలబడి, మన భూమి ప్రమాదానికి కారణం సూర్యుడి అంతం అయ్యే దశకు వచ్చాడు. సూర్యుడు మరింత ఎర్రగా మారాడు. దానికి కారణం సూర్యునిలో ఉన్న హైడ్రోజన్ అయిపోతుంది. ఇక మిగిలింది సూర్యుని చుట్టూ ఉన్న పొరల విస్తీర్ణం పెరగడం. అలా పెరిగితే మన గ్రహానికి మరియు సూర్యునికి మధ్యలో ఉన్న బుధగ్రహం, శుక్రగ్రహం ముందుగా బూడిద అవుతాయి. తరువాత మన భూమి కూడా బూడిదగా మారుతుంది అని నాసా చైర్మన్ చెబుతూ ఉంటే అందరికీ భయంతో చెమటలు పట్టాయి. అమెరికా అధ్యక్షుడు అక్కడే కూర్చుని నాసా చైర్మన్ని చూస్తూ, మనకు ఇంకా ఎంత సమయం ఉంది అని అడిగాడు. బహుశ మన భూమికి ఇంకో ఇరవై సంవత్సరాల సమయం ఉంది కావచ్చు. బుధగ్రహం అంతం అవడానికి పెద్ద సమయం పట్టదు, ఎందుకంటే సూర్యుని ఎదురుగా ఉన్న గ్రహం అదే కదా అని అన్నాడు నాసా చైర్మన్. మరి మనం తప్పించుకోవడానికి వేరే మార్గం లేదా అని అన్నాడు అమెరికా అధ్యక్షుడు. ఉంది, కాని అది మీతో కానిపని అని అన్నాడు నాసా చైర్మన్. ఏంటి అది చెప్పు, నావల్ల కాకున్నా సరే ప్రయత్నిస్తాను అని అన్నాడు అమెరికా అధ్యక్షుడు. సరే, ప్రతి దేశ అధ్యక్షులకు చెప్పు, అత్యవసర సభ ఉంది రమ్మను అని. ఐక్యరాజ్యసమితిలో సభ్యత్వం లేని దేశాల అధ్యక్షులకు కూడా రమ్మను, నేను కూడా వస్తాను సభకు అని అన్నాడు నాసా చైర్మన్. సరే, ఎప్పుడు సభను ఏర్పాటు చేయాలి అని అడిగాడు అమెరికా అధ్యక్షుడు. ఒక ఐదు రోజుల్లో అందరూ ఐక్యరాజ్య సమితిలో కనబడలి అని అన్నాడు నాసా చైర్మన్. అక్కడే ఉన్న చైనా అంతరిక్ష పరిశోధన కేంద్రం అయిన టియాంగాంగ్ చైర్మన్ నిలబడి, మన భూమిపై అసలు సూర్యకాంతి లేదు, ఎందుకు అని అడిగాడు. అదా, ఏంలేదు, మన భూమికి సూర్యునికి అడ్డుగా ఒక పెద్ద ఉల్కా అడ్డం వచ్చింది, అందుకే భూమిపై కాంతి పడటం లేదు అని అన్నాడు నాసా చైర్మన్.
భారత అంతరిక్ష పరిశోధన కేంద్రం అయిన ఇస్రో చైర్మన్ నిలబడి, భూమికి ఒకేసారి ఇన్ని సమస్యలు ఏంటి? అటు అట్లాంటిక్ సముద్రంలో అంతరిక్షం నుండి ఏదో పడింది. అది ఏంటో మన శాటిలైట్స్కి కూడా అంతుచిక్కలేదు అని అన్నాడు. అవును, నేను కూడా చూశాను. చీలిలో ఉన్న ఈఎల్టీ టెలిస్కోప్లో రికార్డు అయింది. అది చూడటానికి ఒక స్పేస్ క్రాఫ్ట్ లాగా ఉంది అని అంటూ టెలిస్కోప్లో రికార్డు అయిన వీడియోను అక్కడే ఉన్న పెద్ద డిస్ప్లేలో ప్లే చేసి అందరికీ చూపిస్తూ, అది ఒక స్పేస్ షిప్, అది ఇప్పుడు అట్లాంటిక్లో పడిపోయింది అని అన్నాడు నాసా చైర్మన్. అమెరికా అధ్యక్షుడు ఏం చేద్దాం అని అడిగాడు. ఏ మీకు తెలియదా? మమ్మల్ని అడిగే ప్రతి దేశంతో యుద్ధాలు చేస్తున్నారా? మమ్మల్ని అడిగే దేశానికి కావాల్సిన నిర్ణయాలు తీసుకుంటున్నారా అని ప్రశ్నించాడు నాసా చైర్మన్. చైర్మన్ అడిగిన ప్రశ్నలకు అమెరికా అధ్యక్షుడి గొంతు మోగబోయింది. ఏం మాట్లాడాలో అధ్యక్షుడికి అర్థం కాలేదు. ఏం చేయాలో ఐక్యరాజ్య సమితిలో చెబుతాను, అప్పటివరకు ఎలాంటి స్వంత నిర్ణయాలు తీసుకోకండి అని అన్నాడు నాసా చైర్మన్.